నమస్తే, this is Shaurya, welcome to our channel. ఈ రోజు మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji గారు ఉన్నారు. వారితో మాట్లాడతాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, అంటే మనకి పుతిన్ వచ్చి వెళ్ళారు, ఆ సమావేశాలన్నీ జరిగినాయి, మోదీది పుతిన్ది కొన్ని కీలకమైన అంశాల మీద చర్చించారు అని చెప్పేసి మనం మాట్లాడుకున్నాం. సో ఈ చర్చలకి సంబంధించి మొత్తానికి ట్రంప్కి అయితే గట్టి దెబ్బ తగలనుంది, ట్రంప్ లైన్ లో పెడితే పడ్డే అవకాశం ఉంది అని అంటూ ఉన్నారు. సో ఏ రకంగా వీళ్ళ కలయిక వర్కౌట్ అయ్యే అవకాశం ఉంది అంటారు పుతిన్ కి సంబంధించి?
యా, పుతిన్ ఇండియాకి రావడం ఒక చారిత్రక సందర్భంగా చెప్పుకోవచ్చు. చాలా ఇంపార్టెంట్. ఇవాళ ఉన్న మనకి జియో పొలిటికల్ కండిషన్లో, అట్మాస్ఫియర్లో చాలా ఇంపార్టెంట్. దీనికి ప్రధాన కారణం ఏంటంటే అమెరికాకి ఇండియాకి మధ్య సంబంధాలు చెడిపోయినాయి ఈ మధ్యకాలంలో. అంటే బై ఇప్పటికి కూడా ట్రేడ్ టాక్స్ అనేవి జరుగుతున్నాయి. ఈ ట్రేడ్ టాక్స్ అనేవి ఫలవంతం అయితే కానీ ఇండియన్ ఎకనామీకి బూస్ట్ వచ్చే పరిస్థితి లేదు. దీనికి ప్రధానంగా ఏంటంటే మొత్తం యాభై శాతం టారిఫ్లు విధించారు. ఎందుకంటే మనం మన ఎగుమతుల మీద ఎగుమతులకి ప్రధానంగా ఆధారపడింది అమెరికానే. మన ఎగుమతులు ఎక్కువ చేసేది మనం నెంబర్ వన్ కంట్రీ అంటే అమెరికాకి. సో మన ఎగుమతుల మీద యాభై పర్సెంట్ అంటే వంద రూపాయలకి అమ్మేది వంద యాభై రూపాయల కంటే అక్కడ కొనుగోలుదారులు మంది బదులు వేరేది కొంటారు కదా. సో ఆ రకంగా మన ఎగుమతులు దెబ్బతినడం వల్ల మనకి ఇక్కడ సెక్టర్స్ అగ్రికల్చర్ కానీ, అక్వా రంగం కానీ, డైమండ్స్ కానీ, తర్వాత టెక్స్టైల్స్ కానీ, ఇలాంటి ఫార్మాస్యూటికల్స్ కానీ, ఇలాగా అనేక వాటి మీద ఎఫెక్ట్ పడింది. రెండవది ఫారిన్ ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్టర్స్ కావచ్చు, ఫారిన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ కావచ్చు, ఎఫ్డిఐ అండ్ ఎఫ్ఐఐ అంటారు. ఈ వీళ్ళు ఇద్దరు కూడా పెట్టుబడుల్ని స్టాల్ చేశారు. అంటే ఈ ఎకనామీ ఎలా ఉంటుందేమో, ఇది ఎప్పటికి తేలుతుందేమో అని. ఇంకా ఎఫ్ఐఐ అంటే ఫారిన్ ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్టర్స్ మన ఇండియన్ కంపెనీలో పెట్టుబడులను ఉపసంహరించుకున్నారు. దానివల్ల కూడా మన స్టాక్ మార్కెట్ గందరగోళానికి గురైంది. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో బాగాలేదు స్టాక్ మార్కెట్ పరిస్థితి. సో ఇలాగ అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం. ఈ క్రమంలో మనం ఆల్టర్నేటివ్స్ చూసుకోవడానికి మోడీ శాయశక్తుల కృషి చేస్తున్నాడు. లండన్తో అంటే ఇంగ్లాండ్తో ఒప్పందాలు కుదుర్చుకున్నాం, యూరోపియన్ యూనియన్తో మాట్లాడాము. గ్లోబల్ సౌత్లో ఎనిమిది రోజులు ఎప్పుడు ఏ ప్రధానమంత్రి వెళ్ళనంతగా మోడీ వెళ్ళి గ్లోబల్ సౌత్లో ఉన్న అనేక దేశాలతో, చిన్న చిన్న దేశాలతో కూడా ట్రేడ్ అగ్రిమెంట్లు అవన్నీ చేసుకున్నారు. అంటే మిటిగేట్ చేయడానికి దాని ఎఫెక్ట్ని తీవ్రంగా శ్రమిస్తుంది మోడీ ప్రభుత్వం. అట్లాగే తల వంచలేదు. తల వంచలేదంటే ఏంటి, మనకి ఇరవై ఐదు పర్సెంట్ ఏమో రెసిప్రాకల్ టారిఫ్స్ అని ట్రంప్ చెప్పాడు. అంటే మీరు మీ దేశం నుంచి మా దేశానికి వస్తున్న వాటి మీద వేసే టారిఫ్స్, మా దేశం నుంచి మీ దేశానికి వెళ్తున్న వాటి మీద వేసే టారిఫ్స్ టాలీ అవ్వాలి అనేది ట్రంప్ చెప్తున్నాడు. అది ఓకే.
ఉమ్.
కానీ మనకి ఇరవై ఐదు పర్సెంట్ పనిష్మెంట్ టారిఫ్ అంటారు దాన్ని, పనిష్మెంట్ టారిఫ్ వేశాడు. ఎందుకంటే రష్యా నుంచి మనం ఆయిల్ కొంటున్నాం, రష్యా నుంచి ఆయిల్ కొనకూడదు, ఆయిలే కాకుండా ఏది కూడా రష్యాతో బయలేటరల్ ట్రేడ్ ఏ దేశం చేయకూడదు అనేది నాటో దేశాలు ఇంపోజ్ చేశాయి.
ఆయిల్. ఉమ్.
ఎందుకు? ఉక్రెయిన్తో మూడేళ్లకు ముందు వారు స్టార్ట్ అయింది కాబట్టి ఉక్రెయిన్తో వారు ఆప ఆపకుండా పుతిన్ కొనసాగిస్తున్నాడు. ఆల్రెడీ ఉక్రెయిన్ దాంట్లో ఇరవై ఇరవై ఐదు పర్సెంట్ భూభాగాన్ని ఆక్యుపై చేసుకున్నాడు, లక్షల మందిని చావుకి కారణమయ్యాడు అన్న ఉద్దేశంతో పుతిన్ని ప్రెజర్ చేయడం కోసం పుతిన్ మీద ఆంక్షలు విధించారు, రష్యా మీద ఆంక్షలు విధించారు.
ఉమ్.
కానీ మనం ఆంక్షల్ని ధిక్కరించి మనం కొంటున్నాం. మనం కొనడానికి ప్రధాన కారణం ఏంటంటే మన ఎనర్జీ అవసరాల్లో, ముఖ్యంగా ఆయిల్ అవసరాల్లో ఫిఫ్టీన్ పర్సెంట్ మాత్రమే దేశీయంగా తయారవుతుంది. ఇంకా ఎయిటీ ఫైవ్ పర్సెంట్ మనం దిగుమతుల మీద డిపెండ్ అయినాము.
ఉమ్.
మనం గల్ఫ్ కంట్రీస్ దగ్గర నుంచి కొంటుంటే మనకి బడ్జెట్ ఎక్కువ అవసరం అవుతుంది. రష్యా మనకి డిస్కౌంట్కి ఇస్తానని చెప్పింది కాబట్టి మనకి అది ఉపయోగపడుతుంది. కాబట్టి ట్రంప్కి ఎలాగా అమెరికా ఫస్ట్, మోడీకి కూడా ఇండియా ఫస్ట్ అనడం తప్పేం లేదు కాబట్టి మోడీ దానికి ఒప్పుకున్నాడు, జరుగుతుంది.
ఉమ్. అవును. ఉమ్.
కానీ మీరు ఆపకపోతే నేను ఇరవై ఐదు పర్సెంట్ వేస్తానన్నాడు, వేశాడు.
వేసాడు. అవును.
దానివల్ల మనం ఆపలేదు. ఇక చైనా కూడా ఫస్ట్ ఎక్కువగానే చైనానే.
ఉమ్.
సో చైనా, ఇండియా, బ్రెజిల్ అంటే బ్రిక్స్ దేశాలన్నీ, బ్రిక్స్ అంటే అర్థం ఏంటంటే బ్రెజిల్, are అంటే రష్యా, ఐ అంటే ఇండియా, సి అంటే చైనా, ఎస్ అంటే సౌత్ ఆఫ్రికా.
ఉమ్.
ఈ దీంట్లో మళ్ళీ చాలా దేశాలు చేరాయి, ఇరాన్ ఇలాంటివన్నీ కూడా చేరాయి.
ఉమ్.
బ్రిక్స్ అనేది పెద్దదా పెరిగింది. ఈ బ్రిక్స్ దేశాలు గట్టిగా నిలబడి ట్రంప్ని వ్యతిరేకిస్తున్నాయి. ఇప్పుడు ట్రంప్ ఇంటా బయట వ్యతిరేకత మొదలైంది.
ఉమ్.
ఇష్టం వచ్చినట్టుగా నిర్ణయాలు తీసుకుంటే ఎలా ఉంటుందో ట్రంప్కి సెగ అనేది మొదలైంది.
అవును. ఉమ్.
అక్కడ లక్షలాది మంది సమ్మె చేస్తున్నారు, వ్యతిరేకంగా ఉన్నారు, అసలు బడ్జెటే పాస్ కావట్లేదు, స్లో షో డౌన్ అంటారు అది, బడ్జెట్ లేకుండా అనేక కార్యక్రమాలు అక్కడ ఆగిపోయినాయి.
ఉమ్.
మరోవైపు దేశాలు ధిక్కరిస్తున్నాయి. ముఖ్యంగా పుతిను ఇండియా రావడంతో ఇంకా అదేదో అంటారు, ఆల్రెడీ అతనికి కోపం ఉంటే అగ్నికి ఆజ్యం పోసినట్టుగా ఇంకా మనోడు మన మోడీ దాని మీద పోసాడు.
ఆర్జం పోసినట్టు. అవును.
అంటే నువ్వేం చేస్తావు చేసుకొని ఒక ధిక్కారం అని అనుకోవచ్చు.
అవును.
దీనివల్ల ఏమవుతుందంటే మనకి మేలు జరిగింది, రష్యాకి కూడా. రష్యాకి ఇప్పుడు ఏమవుతుందంటే రష్యా కూడా క్రైసిస్లో ఉంది, వాళ్ళకి డబ్బులు కావాలి, మనుషులు లేరు, వాళ్ళ దేశంలో వర్క్ ఫోర్స్ తగ్గిపోయి, ఎందుకంటే రష్యా నుంచి చాలామంది పారిపోయారు, అక్కడ చాలామంది సైన్యంలోకి చేరి చనిపోయారు, వాళ్ళకి లేబర్ ఫోర్స్ కావాలి, అది ఇండియా సప్లై చేయగలదు.
అవును. ఉమ్. ఉమ్.
అలాగే వాళ్ళ దగ్గర నుంచి మనం కొంటే వాళ్ళకి డబ్బులు వస్తాయి, ఆ డబ్బులతో వారిని కంటిన్యూ చేయగలరు.
ఉమ్.
ఇలా రెండోది ఏంటంటే నీ వీళ్ళ ఆంక్షలు అనేవి పనిచేయవు కాబట్టి వాళ్ళని ప్రెజర్ చేయలేరు.
అవును.
రష్యన్ టర్మ్స్లోనే రష్యా యుద్ధాన్ని ఆపాలి తప్ప అమెరికా టర్మ్స్లోనో ఈ యూరోపియన్ యూనియన్ టర్మ్స్లోనో ఆపాలని పుతిన్ అనుకోడు.
ఇండియా టర్మ్స్లోనూ అప్పడానికి
కాబట్టి పుతిన్కి అది హెల్ప్. మనకేంటి, మనకి డిఫెన్స్, మనకి చైనాతో కూడా, చైనా పైకి ఇప్పుడు మంచిగానే ఉంది కానీ చైనాతో మనకి ఇబ్బంది లేదు. చైనా పాకిస్తాన్తో రెండు ఒకటే ఎప్పటికైనా.
అవును
అందుకే మనకి గట్టిగా హెల్ప్, నమ్మకమైన డిపెండబుల్ ఫ్రెండ్ ఎవరంటే రష్యానే మొదటి నుంచి కూడా.
అవును.
అందుకని రష్యాతో స్నేహం కొద్దిగా ముందుకెళ్ళడం అనేది మనకు ఉపయోగపడుతుంది. అట్లాగే మనకి ఈ ఎగుమతులు మీద టా టారిఫ్స్ వేయడం వల్ల మన ఎకనామీ దెబ్బతింది కాబట్టి మన ఎగుమతుల్ని డైవర్ట్ చేయాలి మనం.
అవును.
రెండోది, భవిష్యత్తులో కూడా అమెరికా మీద కంప్లీట్గా డిపెండ్ అయిన ఎక్స్పోర్ట్ పాలసీ మంచిది కాదు. అందుకని మనం ఇప్పుడు డైవర్సిఫై చేయడంలో భాగంగా రష్యా మన అగ్రికల్చరల్ ప్రోడక్ట్స్ని, మ్యారిటైమ్ ప్రోడక్ట్స్ని కొనడానికి ఒప్పుకున్నది. ఎంతో కొంత అది మనకి మేలు జరుగుతుంది.
అవును.
అట్లాగే డిఫెన్సు, డిఫెన్స్లో మనకి ముఖ్యంగా దాన్ని ఏమంటారు ఎస్ ఫోర్ హండ్రెడ్ ఇలాంటివి సప్లై, వాటి విడిభాగాలకు సంబంధించి ఉమ్మడిగా ఉత్పత్తి చేయడం, ఇట్లంతా అంటే ట్రేడ్, బైలేటరల్ ట్రేడ్ ఇప్పటికీ ఇప్పుడు అరవై ఐదు బిలియన్ డాలర్లు ఉంది మన మన అంటే రష్యాకి మనకి మధ్య.
ఆయుధాలకి సంబంధించి
దీన్ని రెండు వేల ముప్పై నాటికి వంద బిలియన్ డాలర్లు తీసుకోవాలంటే ముప్పై ఐదు బిలియన్ డాలర్లు పెరగాలి అనేది అనుకున్నారు. అది జరుగుతుంది కూడా, అది పెద్ద కష్టం కూడా కాదు. అట్లాగే ఎనర్జీ, ఆయిల్ నేను ఆపను, రష్యా మనకి హామీ ఇచ్చింది కంటిన్యూ చేస్తానని.
అవును.
కాబట్టి ఆ మేరకు మనకి ఫారెన్ రిజర్వ్స్ ఉంటాయి. రెండోది ఏమంటే డాలర్లోనే చెల్లించాల్సిన అవసరం లేదు రష్యాకి.
అవును అవును.
మనం మన కరెన్సీలో చెల్లించి లేకపోతే రష్యన్ కరెన్సీలో రూబుల్స్లో చెల్లించవచ్చు.
అవును.
కాబట్టి అది కూడా మనకు కొంతవరకు ఉపశమనం. అట్లాగే మైగ్రేషన్, మన లేబర్ ఇప్పటి వరకు డెబ్బై వేల నుంచి లక్ష మందికి ఉద్యోగాలు వస్తాయి అక్కడ. అది రష్యాకి బెనిఫిట్, మనకు కూడా మన వాళ్ళకి అక్కడ ఉద్యోగాలు వస్తాయి కాబట్టి బెనిఫిట్.
అవును.
అట్లాగే హెల్త్ సెక్టర్, నిన్న కూడా నేను చెప్పాను, కూడంకులంలో న్యూక్లియర్ పవర్ ప్లాంట్కి వాళ్ళు హెల్ప్ చేస్తున్నారు రష్యా. రెండు రియాక్టర్లని వాళ్ళు ఇస్తున్నారు, మొత్తం ఆరు రియాక్టర్లు ఉన్నాయి.
అవును.
ఇలాగా అనేక రకాలుగా ఇన్ఫ్రాస్ట్రక్చరు వీటిలన్నింటిలో కూడా పెట్టుబడులు రష్యా మనకి పెడుతుంది. కాకపోతే ఏంటంటే ఉక్రెయిన్ వారికి సంబంధించి మాత్రం పెద్ద చర్చలు జరగలేదు.
అవును.
మోడీ ఏమన్నాడంటే ఉక్రెయిన్ వారు శాంతిగా అనే పరిష్కరించుకోవాలని కోరుకుంటున్నానని మాత్రమే చెప్పాడు.
ఎక్కువగా ఇన్వాల్వ్ అవ్వదలుచుకోలేదు.
కానీ ఒక రకంగా రష్యాకి బూస్ట్ అయింది. రష్యాతో స్నేహంగా ఉండడం అంటే ఉక్రెయిన్కి అది దెబ్బ తగిలినట్టే ఇండైరెక్ట్గా.
అవును.
సో ఏదేమైనా దీని పట్ల ఇప్పుడు ట్రంప్ చాలా కోపంగా ఉన్నాడని చెప్తున్నారు. కోపంగా ఉన్న ఆయన చేసేది ఏం లేదు.
అవును.
కోపం అంటే పవర్ఫుల్ వాడికి అయితే కోపం వస్తే ఏమన్నా చేయగలడు, కానీ అతనికి పవర్ లేదు. ఇప్పుడు రష్యా ధిక్కరిస్తుంది, చైనా ధిక్కరిస్తుంది, ఇండియా ధిక్కరిస్తుంది, బ్రిక్స్ దేశాలు ధిక్కరిస్తున్నాయి.
అవును.
లోపలే అక్కడ న్యూయార్క్లో చూసాం మనం, మామిడాల ఆయన గెలిచాడు మామిడాని.
అవును,
సో అతను ఎంత అన్ని రకాలుగా ట్రంప్కి ఇబ్బంది ఉంది.
అన్ని రకాలుగా కూడా అవును.
మేధావులు కూడా ట్రంప్ వల్లనే ఇది జరిగింది, ట్రంప్ తన పాలసీని మార్చుకోకపోతే పో మనకి ఈ మల్టీపోలారిటీ అనేది పెరుగుతుంది. అంటే మల్టీపోలారిటీ అంటే ఒక్క అంతకుముందు మనకి కోల్డ్ వార్ టైంలో బైపోలార్ అంటే ఇటు రష్యా అండ్ అమెరికా చుట్టూ దే ప్రపంచం చీలిపోయి ఉండేది. తర్వాత ఏమైంది, ఎవరికి వాళ్ళు ఇదైపోయారు, మల్టీపోలార్ సొసైటీ అనేది ఏర్పడింది. కానీ అమెరికా నా కంట్రోల్లో ఉన్న ప్రపంచం ఉండాలన్నట్టుగా ట్రంప్ బిహేవ్ చేస్తున్నాడు.
ట్రంప్ బిహేవియర్ అట్లానే
దాన్ని ఇప్పుడు బ్రేక్ అయింది కాబట్టి ట్రంప్ ఏమి చేసుకోలేని పరిస్థితిలో ఉన్నాడు. టారిఫ్స్ వేస్తే వేసుకో అన్న పద్ధతిలో అమెరికా ఇండియా ఉంది.
ఇండియా.
ఒక పక్క ట్రేడ్ టాక్స్ ఉన్నాయి, దానివల్ల ఇండియాకి నష్టం జరుగుతుంది. అయినా కూడా ఆ నష్టాన్ని
కానీ బెదిరే కొద్దీ ఇంకా బెదిరిస్తానే ఉన్నాడు కదా సార్ ఆయన.
లొంగే కొద్ది ఇంకా ఇది చేస్తారు కాబట్టి మనం కంప్లీట్గా డిఫెన్స్ వెళ్లకుండా ఒక పక్క అమెరికాతో కూడా మనం ఫ్రెండ్లీగానే ఉండడానికి మన వైపు నుంచి ఇబ్బంది లేకుండా ఓపెన్గా మనం ఛాలెంజెస్ ఏమీ లేవు.
ఓపెన్ ఛాలెంజెస్ ఏం చేయకుండా
ఇండైరెక్ట్గా మనం ఇండైరెక్ట్గా ఛాలెంజ్ చేసినట్టే ట్రంప్ని, కానీ డైరెక్ట్గా చేయకుండా మన కరెక్ట్గా అయితే ఉందండి.
అంతే. అవును
ఇప్పటి వరకు మోడీ ప్రభుత్వం ఈ ఈ క్రైసిస్ని డీల్ చేసేదైతే మ్యాక్సిమం ఎఫెక్టివ్గానే చేస్తుందని చెప్పచ్చు.
అవును రైట్ సార్. యాక్చువల్గా అంటే చాలా కన్ఫ్యూజన్ ఉండుండే మొన్నటి వరకు, ఎందుకంటే ట్రంపే డిసైడ్ చేసేస్తున్నాడు అంతాను, మోదీ ట్రంప్ కింద వత్తాజు కంప్లీట్ ఇది వచ్చింది.
యా యా సరెండర్ అయిపోయాడు అనేది.
బట్ ఈసారి మాత్రము.